హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Ee Tharam Kodalu. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? కిందకు వెళ్ళి భోజనాలకు కూర్చున్నాం. నిన్నను గమనించని విషయం ఈనాడు తెలిసింది. భోజనాల బల్ల మీద ప్లేట్లు ఓడ ఊపుకి ఇటూ అటూ పరుగులెత్తకుండా ప్రతి వరసలోనూ పల్చని బల్లలు అడ్డు పెట్టారు. తరువాత పదార్థాలు వడ్డించేవాళ్ళు పళ్ళాలు చేతితో పట్టుకుని అవి పడిపోకుండా డాన్స్ చేస్తున్నట్టు నడవడం ఆరంభించారు. ఏదీ కాని వేళ వీళ్ళు భరతనాట్యం ఏమిటనుకున్నాను. పోనీ ఇంగ్లీష్ నాట్యమైతే మటుకు ఇప్పుడెందుకనుకున్నాను. నా పక్కనున్న పరిచయస్తునితో నెమ్మదిగా ఈ విషయం అడిగాను. వాళ్ళెందుకు అలా డాన్స్ చేస్తున్నారు అని. నేనేదో చమత్కారంగా మాట్లాడినట్లు ఎంతోసేపు నవ్వి, అది డాన్స్ కాదండి, మనమూ ఆ నడక అలవాటు చేసుకోవలసి ఉంటుంది. ఓడ ఇటూ అటూ ఒరుగుతూ ఉంటుంది కదా, అందుచేతను నిటారుగా నిలబడి ఉన్నా అలాగే నడుస్తున్నా ఓడ ఒరిగిన వైపుకే మనం తూలుతూ ఉంటాం. అలవాటు లేని వాళ్ళు తరచూ పడిపోతూ ఉంటారు కూడాను. అందుచేతను ఓడ జరిగిన వైపుకే కాక ఎదరి వైపుకు మనం వాలుతూ నడుస్తుంటే ఎంత తుఫాన్లోనైనా మనం పడిపోయే అవకాశం ఉండదు. అందుకని ఈవేళ నుంచి మీరు కూడా ఈ నడక అలవాటు చేసుకోవలసి ఉంటుంది. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు అని హెచ్చరించాడు. కొంచెం ఇంచుమించుగా ఆ పూటంతా ఈ డాన్స్ లాంటి నడకో, నడకలాంటి డాన్సో అలవాటు చేసుకోవడానికి ప్రయత్నించాను. కొంతవరకు కృతార్థుడనయ్యాను అనుకుంటాను. సాయంకాలం ఏడు గంటలయ్యేసరికి మార్సెల్స్ హార్బర్లోకి మా ఓడ ప్రవేశించింది. మా రక్షక భటులు, యుద్ధ నౌకలు హార్బరుకు వెలుపలనే నిలిచిపోయినాయి. విమానాలు ఎక్కడికో తప్పుకున్నాయి. మన స్టీమరు రాత్రంతా ఇక్కడ ఉంటుందా అని నౌకరునడిగాను. ఉంటుందండీ అన్నాడు. అయితే ఊళ్ళోకి వెళ్ళవచ్చునా అన్నాను. వెళ్ళవచ్చునన్నాడు. నమ్మకమేనా అన్నాను. నమ్మకమేనండి. అయినా పది గంటలలోపు వచ్చేసేయండి అన్నాడు. నేనేమీ తోచక పగటివేళ చూసిన మార్సెల్స్ రాత్రి ఎలా ఉంటుందో చూద్దామని కుతూహలంతో బయలుదేరాను. ఎంతో దూరం నడిచి ఊరు మధ్యన వెళ్ళి చూతును గదా. వీధులన్నీ అంధకార బంధురంగా ఉన్నాయి. మనుష్య సంచారం మామూలుగానే ఉన్నది. నడుస్తుండగా మినుకు మినుకుమనే దీపాలతో సన్నని సంగీతంతో ఒక హోటల్ కనబడ్డది. లోపలికి వెళ్ళి కూర్చున్నాను. రద్దీగానే ఉన్నది. టీ పలహారమూ తెమ్మన్నాను. వాడు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి నాకేసి చూశాడు. అప్పటికి నా తెలివి తెల్లారిందని తెలుసుకున్నాను. నేనిప్పుడు ఆ క్షణంలో ఫ్రాన్స్ లో ఉన్నానని, అక్కడ వాళ్లకు ఆంగ్లము రాదు అనే విషయం స్ఫురణకు వచ్చి, నాకు ఫ్రెంచ్ రాని విషయం కూడా జ్ఞాపకం తెచ్చుకుని కేవలం సంజ్ఞా పరిచ్ఛేదంతో నా అభిప్రాయం తెలివిడి చేసి ఫలహారం ముగించుకుని డబ్బు చెల్లించి బయటపడ్డాను. అక్కడినుంచి ఎటుపోవడానికీ తోచక అక్కడ చాలా సమీపంలోనే కనపడ్డ సినిమా హాల్లో ఫ్రెంచి పిక్చర్స్ ఎలా వుంటాయో చూడబుద్ధిపుట్టి లోపలికి వెళ్ళాను. జనం కిక్కిరిసి వున్నారు. అక్కడ నౌకరు నాకు ఖాళీ స్థలం చూపించాడు. కూర్చున్నాను. కొద్ది క్షణాల తర్వాతను నా పక్కన ఒక యువతి కూర్చుందనే జ్ఞానం నా నాసికాపుటాలవల్ల తెలిసింది. అటు తిరిగి చూశాను. ఆమె నన్ను చూసి మందహాసం చేసింది. నేను నవ్వి తెరకేసి చూస్తూ కూర్చున్నాను. మరి రెండు నిమిషాలకు మరో చెయ్యి నా వెనుకకు ఎగబ్రాకింది. ఇంకొక క్షణానికి ఒక మృదువైన చెక్కిలి నా చెక్కిలిని గాలికి రెపరెపలాడే ముంగురులు నా ముఖాన్ని గిలిగింతలు పెట్టినాయి. ఎవరీ అమ్మాయి? ఇంత తొందరపాటు సాహసం ఏమిటి? అనుకున్నాను. మాట్లాడడానికి నాకు ఫ్రెంచ్ రాదు. అనాలోచితంగా ఇలా బయట కెందుకొచ్చాను? ఎంతసేపు చూసినా కూర్చున్నా ఇంతే కదా! ఎందుకైనా వెంటనే మన ఓడకు చేరుకోవడం చాలా మంచిదనుకున్నాను. మాట్లాడకుండా లేచి ఆ అమ్మాయి చెక్కిలి ఒక్కసారి స్ఫురించి గబగబా బయటకొచ్చాను. ఆ అమ్మాయిని నేనాహ్వానించాననుకుని తనూ నా వెనక లేచి వచ్చింది. నేనా సంగతి గ్రహించి బాబోయ్ అనుకుని వేగం హెచ్చించి రోడ్డుమీదకు వచ్చాను. నేను ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఓడరేవుకు దారెలాగో తెలుసుకోలేదు. నేనా క్షణంలో వున్న ప్రదేశమేమిటో అసలే తెలియదు. ఇంక నిలుసేరు ఉపాయమొద్ది అన్నట్టుగా ఈ పరాయి పరశు దేశంలో చిక్కుపడ్డాను. ఓడకు చేరడమెలాగా? భగవంతుడా! అని పరిపరి విధాలా వాపోయాను. కొంచెం దూరం నడవగానే టాక్సీ ఒకటి కనపడ్డది. వాణ్ణి పిలిచి నన్ను ఓడరేవుకు తీసుకువెళ్ళమన్నాను. వాడికి నా భాష అర్ధంకాక, వాడికర్ధమైన భాష నాకురాక మేమిద్దరం నానాయాతన పడ్డాము. ఎలాగైతేనేమి నాకు తెలిసిన ఒక జాడను ఫ్రెంచ్ మాటలు ఉపయోగించి కొంత చెప్పగలిగాను. నన్ను కూర్చోమని జాగ్రత్తగా నన్ను ఓడరేవుకు తీసుకువచ్చి దిగబెట్టాడు. అపార కరుణా సముద్రుడు అయిన భగవంతుడే నామీద నిర్హేతుక కటాక్షముతో ఈ రూపంలో నన్నిక్కడకు తీసుకువచ్చాడని ఎంతో సంతోషించాను. ఏమంటే తెల్లవార్లూ అక్కడే వుంటుందన్న స్టీమరు ఎందుచేతనో వెంటనే బయలుదేరుతుంది. నేను హార్బర్లో అడుగుపెట్టేసరికి సైరను కూయడం, ప్రయాణీకులు ఓడపైకి ఎక్కే నిచ్చెన ఓడలోకి లాగేయడం జరిగిపోయింది. నేను పరుగెత్తుకుంటూ వచ్చి భయభ్రాంతుడనై వెర్రిముఖం వేసుకుని అక్కడ నిలబడ్డాను. ఒక నావికుడు చూసి వెంటనే ఎవరితోనో చెప్పి నిచ్చెన కిందకు దింపించాడు. హరియప్ హరియప్ అని హెచ్చరించాడు. బ్రతుకు జీవుడా అని రాబోయే కన్నీరు తుడుచుకుని గబగబా మెట్లెక్కాను. డెక్ మీద రెండో అడుగుకూడా పూర్తిగా మోపకుండానే స్టీమరు బయలుదేరింది. నిచ్చెన పైకి లాగేశారు. నా వళ్ళంతా గజగజలాడిపోయింది. ముచ్చెమటలు పోసినాయి. దగ్గర ఒక కుర్చీలో అప్రయత్నంగా చతికిలపడ్డాను. స్టీమరు వెంటనే వేగం పుంజుకుంటోంది.
నా అవస్థను గమనించే వారెవ్వరూ లేరు. సుమారు పావుగంటకు పైగా నిశ్చేష్టుడినై శీతజ్వరపీడితునిలా వణుకుతూనే కూర్చున్నాను. క్రమేణా వణుకు తగ్గి, భయం పోయి ఎంత ఆపదలో నుంచి బయటపడేశాడు భగవంతుడు అని ఒక్కసారి ఎక్కడనో దాగి అన్నీ కనిపెడుతున్న ఆ కరుణామయునికి శతసహస్ర నమస్కారాలు మానసికంగా అర్పించుకున్నాను. నెమ్మదిగా లేచి కిందకు వెళ్ళేసరికి భోజనాలవుతున్నాయి. అంతక్రితం మోగించిన గంట నేను వినిపించుకోలేదు. నేను నెమ్మదిగా వెళ్ళి నా స్థానంలో కూర్చుని తలవంచుకుని నిశ్శబ్దంగా భోజనం చేస్తుంటే నా పక్కనున్న నూతన స్నేహితుడు నన్నెంతో సేపటి నుంచి పరిశీలనగా చూస్తున్నాడు కాబోలు. ఏమండీ అలా ఉన్నారేం? ఆలస్యంగా వచ్చారేం? అన్నాడు. దానికి చాలా పెద్ద గాథ ఉన్నది. తరువాత చెబుతానన్నాను. భోజనం ముగించుకుని అప్పటికే శీతలం తిరగడం మూలాన మేము డెక్ మీదకు వెళ్ళకుండా హాల్లో ఒక మూలన కూర్చున్నాం. ఈ స్టీమరు రాత్రంతా ఇక్కడే ఉంటుంది అనుకున్నది వెంటనే ఎందుకు బయలుదేరిందో చెప్పగలరా? అన్నాను. మొదట ఇక్కడ ఉండవలసి ఉంటుందనే అన్నారుగాని తక్షణం ఇక్కడి నుంచి బయలుదేరి ఇటలీవైపు వెళ్ళమని నౌకా శాఖాధికారుల వద్ద నుంచి అర్జెంట్ కేబుల్ వచ్చింది. అందుకని వెంటనే లంగరు ఎత్తేశారు. మీరెక్కడకు వెళ్ళారు? కనబడలేదు అన్నాడు. నేను సావకాశంగా చేసిన తెలివి తక్కువ దాచకుండా చెప్పాను. అతను నిర్ఘాంతపోయాడు. ఎంత పని చేశారండీ? ఎంత ప్రమాదం జరిగిందో తెలుసునా? మీరిక్కడ దిగిపోవడం, దారీ తెన్నూ తెలియక ఏమి చెయ్యాలో తెలియక మతి పోగొట్టుకుని తిరుగుతుంటే మీరు గూఢచారి అని ఫ్రెంచ్ పోలీసు భ్రమపడి మిమ్మల్ని జైల్లో పెట్టడం, తరువాత విచారణ మీద చరిత్ర విని ఇది నిజమని తేల్చుకుని మిమ్మల్ని ఇంగ్లీషు ఎంబసీకి ఒప్పజెప్పడం, వారు సావకాశంగా వీలు వెంబడిని మిమ్ములను మీ దేశానికి రవాణా చేయడం జరిగేది. ఈ తతంగం ముగిసేటప్పటికి కొన్ని మాసములు పట్టి ఉండేది. లేదా యుద్ధం ముగిసే వరకూ ఇక్కడనే మిమ్మల్ని అట్టే పెట్టినా అట్టే పెట్టేవారు. మీరు, మీ ఇంటివద్ద మీ వాళ్ళు చాలా అదృష్టవంతులు. You are very very lucky అని నా వీపు తట్టి సంతోషంతో నన్నొకసారి ఆలింగనం చేసుకున్నాడు. మరి కొంచెం సేపు ఆ మాటా ఈ మాటా చెప్పుకుని ఎవరి క్యాబిన్ కు వారు వెళ్ళిపోయాం.